ప్రేమ వ్యవహారాలలో సక్సెస్ కావాలంటే స్త్రీలకు తెల్ల రిబ్బన్ ధరించండి లేదా తెల్లని హెయిర్ బ్యాండ్ ధరించండి. స్త్రీలు పాలు కాచేటప్పుడు పొంగిపోయి పొర్లి పొయ్యిలో పడకుండా జాగ్రత్తలు తీసుకోండి. పురుషులకైతే తెల్లని టోపీ ధరించండి లేదా తెల్లని జేబు రుమాలు ప్రతినిత్యం వాడండి. చిన్న ఆడపిల్లలకు స్వీట్లు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పంచండి. దుర్గామాతకు కుంకుమార్చనలు చేయించుకోండి. ఇలా ఇరవై శుక్రవారాలు చేయండి. వృద్ధులకు, అనాథలకు మీకు చేతనైన సేవ చేస్తూ ఉండండి. ప్రతినిత్యం సాయిబాబాను లేదా దత్తాత్రేయ స్వామిని దర్శిస్తూ ఉండండి. గురువారం రోజు అర లీటర్ పాలు నీకు దగ్గరలో ఉన్న దేవస్థానంలో ఇవ్వండి. స్త్రీలు ముత్యాల గొలుసు మెడలో ధరించండి. పురుషులు జాతి ముత్యం రాయిని ఉంగరంగా ధరించండి. స్త్రీ పురుషులు ఇద్దరు వెండి పాత్రలో నీళ్లను తాగుతూ ఉండండి. ఆ పాత్రలో ఎప్పుడూ నీరు ఉండే విధంగా చూడండి.